gongura కొబ్బరి పచ్చడి అయితే చేసేసాను. రోట్లో రుబ్బాను కదండి. ఇప్పుడైతే వేడి వేడి అన్నం వేసుకుని అయితే తినేద్దామా మరి.
gongura పచ్చడి అయితే అయిపోయిందండి. రుబ్బురోల్లో నూరాను, చాలా బాగుంది. వీడియో మొత్తం చూడండి, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. గోదావరి స్టైల్లో gongura పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి gongura కొబ్బరి పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. రోట్లో రుబ్బుతాను, మీరు ఎలా రుబ్బుతానో చూస్తాను. వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే వేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకైతేని. ఇప్పుడైతే gongura అయితే పుడికేసుకుందాము. చాలా బాగుందండి. రుబ్బురోల్లో రుబ్బుతాను, ఎలా రుబ్బుతానో చూపిస్తాను. కొబ్బరికాయ కూడా తీసుకున్నానండి. ఇదైతే తిరుమిడి తీయాలి, చూపిస్తాను. ఇప్పుడైతే పుడికేసుకుందాము. ప్లీజ్ నా వీడియోలు ఇంకా చూడాలంటే నా ఛానల్లో ఉంటే చూసేయండి. మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా బాగున్నాయి. మీకు నచ్చితేనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ చేయండి. ఆ లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొకరికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ కొట్టండి. ఇలా అయితే gongura అయితే పుడికేసానండి. ఇప్పుడైతే మనం ఇవి ఉడకబెట్టేసుకుందాము. ఎండుమిరకాయలు ఉడకబెట్టి ఎండుమిరకాయలు అయితే వేపేసుకుందాము. కొబ్బరికాయ తిరుముండి అయితే తీసుకుందాం, చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే gongura ని అయితే ఉడకబెట్టేసుకుంటున్నామండి. కడిగేసాను రెండు మూడు సార్లు కడిగేసి అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఎండుమిరకాయలు వేపుకుందాం, చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే ఎండుమిరకాయలు అయితే వేపేసుకుందామండి. ఎండుమిరకాయలు అయితే అయిపోయండి. ఇప్పుడైతే కొబ్బరికాయ తిరుముడి అయితే తీసేసుకుందాము. తిరుముడి అయితే తీసేస్తున్నానండి. ఇప్పుడైతేను రుబ్బురోల దగ్గరికి అయితే వచ్చేసానండి. gongura ఉడకబెట్టేసుకున్నాను కదా, ఎండుమిరకాయలు వేపేసాను కదండి. తిరుముడి అయితే ఇలా తీసేసాను. ఇప్పుడైతే రుబ్బురోల్లో నూరేసుకుందాము. ముందుగా అయితే ఎండుమిరకాయలు నూరుకుందాము. ఇప్పుడైతే వేస్తున్నాను. ముందుగా అయితే ఎండుమిరకాయలు ఉప్పు అయితే వేసేసానండి. ఇప్పుడైతే నూరేసుకుందాము. చాలా బాగుంటుందండి రుబ్బురోల్లో నూరితే gongura కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చూడండి ప్లీజ్, స్కిప్ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ట్రై చేయండి ప్లీజ్. మిరకాయలు అయితే బాగా నలిపోయండి. ఇప్పుడైతే gongura వేసేసుకుందాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ వీడియోస్ ఇంకా చూడాలంటే నా ఛానల్లోకి వెళ్ళండి, ఇంకా మంచి మంచి వీడియోస్ ఉంటాయి, ప్లీజ్ చూసేయండి, సపోర్ట్ ఇవ్వండి అబ్బా.
మీకు బాగా నచ్చింది అనుకో ఈ వీడియో షేర్ కూడా చేయండి. ఇప్పుడైతే నూరేసుకుందాము. gongura ఎండుమిరకాయలు బాగా నలిగిపోయండి. ఇప్పుడైతే కొబ్బరికాయ తిరుగుడు అయితే వేసేసుకుందాము. ప్లీజ్ ఒక లైక్ అయితే వేసుకోండి. చాలా బాగుంటుందండి రుబ్బురోల్లో నూరితేనే. పచ్చడి అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే తీసేసుకుందాము. ఇంకోండి చాలా బాగుంది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి తాలింపు పెట్టేసుకుందాము. పూర్తిగా చూడండి ప్లీజ్, స్కిప్ చేయకుండా. gongura పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి తాలింపు పెట్టేసుకుందాము.
ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందామండి. ముందుగా అయితే ఆయిల్ వేసుకుందాము. కరివేపాకు వేసుకుందాం, ఎండుమిరపకాయలు, కరివేపాకు, శనగపప్పు వేసుకుందాం. ఇప్పుడైతే పచ్చడి వేసేసుకుందామండి. మళ్ళీ తిన్నప్పుడైతే చూపిస్తాను.
ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో పెట్టుకుని gongura కొబ్బరి పచ్చడి అయితే వేసుకొని తినేద్దామా. పెట్టుకున్నాను చూడండి, చాలా బాగుంది. రోట్లో రుబ్బాను కదండి, చాలా బాగుందండి, టేస్ట్గా అదిరిపోయింది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ అయితే ఇచ్చేయండి ప్లీజ్. కొత్తగా మన ఛానల్ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.